స్టార్ మా ఛానల్లో ప్రసారమైన సీరియల్ గుప్పెడంత మనసు. ఇక ఈ సీరియల్కి ఉన్న ఫ్యాన్స్ అలాగే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ సీరియల్ ముగియడంతో రిషి సార్ని అలాగే వసుధర్ని చాలామంది మిస్ అవుతున్నారు అనడంలో ఎటువంటి డౌటు లేదు. ఇక సీరియల్ ముగిసిన తర్వాత ముఖేష్ గౌడ తన సినిమాలతో బిజీగా ఉంటే రక్షా గౌడ మాత్రం మలేషియాలో తన వెకేషన్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా ఎన్నో కోట్ల మంది గుండెల్లో చోటు సంపాదించుకుంది కన్నడ బ్యూటీ రక్షాగౌడ. అంత అద్భుతంగా నటించింది vasudhara. అందుకే సీరియల్ అయిపోయినా కూడా ఇప్పటికీ రక్షాగౌడ గురించి తెలుగు ఆడియన్స్ తప్పించిపోతూనే ఉంటారు. ఆమెను సోషల్ మీడియాలో ఫాలో అవుతూ త్వరలోనే కొత్త సీరియల్తో తమ ముందుకి రావాలని కోరుకుంటున్నారు కూడా. అయితే గుప్పెడంత మనసు సీరియల్ సడన్గా ఆపేయడంతో ఆడియన్స్ బాగా హట్ అయ్యారనే చెప్పాలి. ఇక రిషిధారలను ముఖ్యంగా ప్రతిరోజు మిస్ అవుతున్నారు తెలుగు అభిమానులు. అయితే ఇప్పుడు రక్షాగౌడ మలేషియాలో ప్రకృతి ఒడిలో ఎంజాయ్ చేస్తుంది. తాజాగా తన ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇక ఈ ఫొటోస్ చూసిన వారు కొంతవరకు షాక్ అవుతున్నారనే చెప్పాలి. ఇప్పటి వరకు వసుధరని క్యూట్ లుక్స్లో అలాగే హోమ్లీగా చూసిన వాళ్ళు ఈ ఫొటోస్ చూసి కొంచెం షాక్ అవుతున్నారు. బీచ్ తీరాన మోడర్న్ లుక్లో మెరిసి అందరికీ షాక్ ఇచ్చింది. అయితే ఈ ఫొటోస్ చూసిన వారు ఒక్కొక్కరు ఒక్కో విధంగా స్పందిస్తున్నారు. ఈ హాట్ ఫొటోస్ మేము చూడలేకపోతున్నామబ్బా అని కొంతమంది కామెంట్స్ పెడుతూ ఉంటే అది తన ప్రొఫెషన్కి సంబంధించింది అంటూ మరికొందరు స్పందిస్తున్నారు. మరి ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం కూడా చూసేద్దాం. మరి ఈ ఫొటోస్పై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.